ఎదుట నిలిచింది చూడు ఎపిసోడ్ ఫార్టీ. ప్రియా అందం అణకువ అన్నీ నచ్చి తననే తనకి వదినగా సెలెక్ట్ చేసుకుంది వైదేహి. ఇక కృష్ణకాంత్ ప్రియాల వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. వాళ్ళకి పెళ్ళైన సంవత్సరంకి వాళ్ళకి అద్వైత్ పుట్టాడు. అద్వైత్ పుట్టిన దగ్గర నుంచి వైదేహి అద్వైత్తోనే ఉండేది. అద్వైత్ కూడా ప్రియా గారి దగ్గర కంటే వైదేహి దగ్గరే ఎక్కువగా ఉండేవాడు. అలా ఇంకో మూడు సంవత్సరాలకి జీవన్ కూడా పుట్టాడు. ఇక ఇద్దరు మేనల్లుళ్ళని చూసి మురిసిపోతూ ఉండేది వైదేహి. అలా చూస్తూ ఉండగానే ఇంకో మూడు నెలలు గడిచిపోయాయి. ఒకరోజు, ఏమండి మీతో ఒక విషయం మాట్లాడాలి చెప్పింది ప్రియా. ఏంటి ప్రియా, అయినా నువ్వు నా దగ్గర పర్మిషన్స్ అడగడం ఏంటి? నీకేం కావాలో ఆర్డర్ వేయాలి. నువ్వు ఏం చెప్పాలి అనుకుంటున్నావో నిర్భయంగా నాకు చెప్పాలి. అంతేకాని ఇలా మాట్లాడాలి అది ఇది అని రిక్వెస్ట్లు చేయకూడదు అన్నారు కృష్ణకాంత్. అది కాదండి, మనం వైదేహికి కూడా పెళ్లి చేయాలి కదా, ఇంకెన్ని రోజులని తను ఇలా ఉంటుంది? అంటే నేను ఈ విషయం చెప్తుంది వేరే ఉద్దేశంతో కాదు. మీకు తెలుసు వైదేహి నాకు పేరుకి మాత్రమే ఆడపడుచు, కానీ తను నాకు ఒక చెల్లిలా, ఇంకా చెప్పాలి అంటే ఒక బెస్ట్ ఫ్రెండ్ లాగా అయిపోయింది. తనని ఇక్కడే ఉంచుకోవాలి అని నాకు ఉంది, కానీ తను కూడా లైఫ్లో అన్నీ చూడాలి కదా. ఒక్కసారి విషయం మీరు మావయ్య గారితో మాట్లాడతారా అడిగింది ప్రియా. నేను కూడా అదే అనుకుంటున్నాను ప్రియా, నీతో ఒకసారి ఈ విషయం మాట్లాడి అప్పుడు నాన్నగారితో మాట్లాడదాం అనుకున్నా. నువ్వు అదే విషయం చెప్తున్నావు, వెళ్ళి నాన్నగారితో మాట్లాడదాం పదా అంటూ ప్రియా గారి చెయ్యి పట్టుకొని నారాయణమూర్తి గారి దగ్గరికి వెళ్ళాడు కృష్ణకాంత్. ఆయన రూమ్లో కూర్చొని అకౌంట్స్ చెక్ చేస్తూ ఉన్న నారాయణమూర్తి గారి దగ్గరికి వచ్చారు కొడుకు కోడలు. సడన్గా ఇద్దరూ అక్కడ ప్రత్యక్షమయ్యేసరికి ఏం అర్థం కాక, అదేంటి ఇద్దరు ఇలా వచ్చారు అడిగారు నారాయణమూర్తి గారు నవ్వుతూ కొడుకు కోడలి వైపు చూస్తూ. అదే నాన్న, మీతో ఒక ఒక విషయం మాట్లాడాలి అనుకుంటున్నాము, అది మాట్లాడడానికి ఇలా వచ్చాము చెప్పాడు కృష్ణకాంత్. ఏంటది అడిగారు నారాయణమూర్తి గారు. అదే నాన్న, మనం చెల్లికి కూడా పెళ్లి చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది, ఏమంటారు అడిగాడు కృష్ణకాంత్. ఆ మాటకి దీర్ఘంగా శ్వాస తీసుకుని వదిలి, అవును నా కూతురికి పెళ్లి చేయాలి, నేను ఆ విషయం గురించి ఆలోచిస్తున్నాను, కానీ తను ఒక మంచి ఇంటికి వెళ్ళాలి, ఇక్కడికంటే అక్కడ తను ఇంకా సుఖపడాలి, తనని అర్థం చేసుకునే భర్త రావాలి కృష్ణ, అలాంటి అబ్బాయిని వెతుకు, నా చిట్టి తల్లి పెళ్ళి అంగరంగ వైభవంగా చేయాలి అన్నారు నారాయణమూర్తి గారు చెమ్మగిల్లిన కళ్ళతో. ఇక కృష్ణకాంత్ వైదేహి కోసం అబ్బాయిని వెతికే పనిలో పడ్డాడు.
అన్ని విధాలుగా తనకి తగిన ఒక అబ్బాయిని తీసుకొచ్చారు కృష్ణకాంత్. తండ్రి దగ్గర ఆ అబ్బాయి ఫోటో పెట్టి, నాన్న, అబ్బాయి పేరు శశిధర్, కాటన్ టెక్స్టైల్ ఫ్యాక్టరీ ఉంది. తల్లి తండ్రి అతను అలాగే అతని తమ్ముడు, అంతే. ఆడపడుచులు లేరు. అబ్బాయికి ఎలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ కూడా లేవు. మీరు చూసి ఫైనలైజ్ చేస్తే వాళ్ళని పెళ్లి చూపులు చూసుకోవడానికి రమ్మని చెప్తాను. కృష్ణ, ఇద్దరి జాతకాలు చూపించావా? చూపించాను నాన్న, ఇద్దరి జాతకాలు కూడా బాగానే కలిశాయి అన్నాడు కృష్ణకాంత్. నారాయణమూర్తి గారు శశిధర్ ఫోటో చేతిలోకి తీసుకున్నారు. అబ్బాయి చూడ్డానికి బాగానే ఉన్నాడు. సరే ఒకసారి పిలువు. ఫోటోని బట్టి మనిషి వ్యక్తిత్వం మనకి తెలియదు కదా. పెళ్లి చూపులకి పిలువు, అప్పుడు చూద్దాం అన్నారు నారాయణమూర్తి గారు. కృష్ణకాంత్ ఫోటో తీసుకుని ప్రియాకి చూపించి, ఒకసారి వైదేహికి కూడా చూపించు. తనకి అబ్బాయి నచ్చాడు అంటే అప్పుడు పిలుద్దాం, లేదు అంటే లేదు, సరేనా? తన మనసులో ఏముందో కనుక్కో అంటూ భార్య చేతిలో ఫోటో పెట్టి పంపించాడు కృష్ణకాంత్. ప్రియా శశిధర్ ఫోటో పట్టుకుని వైదేహి దగ్గరికి వెళ్ళింది. ఏంటండోయ్ వైదేహి గారు, ఎంతసేపు అల్లుళ్లతో ఆడుకోవడం కాదు, ఫాస్ట్గా పెళ్లి చేసుకొని నా కొడుకులకి పెళ్ళాలని కూడా కనివ్వాలి అంది ప్రియా నవ్వుతూ. వదినా అంటూ సిగ్గుపడుతూ మొహం దాచుకుంది వైదేహి. అబ్బో అప్పుడే సిగ్గే, సిగ్గుపడటానికి ఇంకా చాలా టైం ఉంది మేడం, ముందు ఫోటో చూసి అబ్బాయి ఎలా ఉన్నాడో చెప్పు అంటూ శశిధర్ ఫోటో చూపించింది వైదేహికి. మూసిన కళ్ళని లైట్గా తెరుస్తూ ఫోటో వైపు చూసింది వైదేహి. ఎలా ఉన్నాడు అబ్బాయి అడిగింది ప్రియా. బాగున్నారు లైట్గా సిగ్గుపడుతూ చెప్పింది. అయితే మీ అన్నయ్యకి చెప్పి పెళ్లి చూపులకి రమ్మని చెప్పనా అడిగింది ప్రియా. అన్నట్టు తల ఊపింది. వైదేహి సిగ్గుపడుతూ ఉంటే నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది ప్రియా. కృష్ణకాంత్ దగ్గరికి వెళ్ళి, ఏవండి అబ్బాయి మీ చెల్లికి నచ్చాడు, వాళ్ళని పెళ్లి చూపులకి రమ్మని చెప్పండి అంది ప్రియా. అలాగే ప్రియా అంటూ శశిధర్ వాళ్ళ పేరెంట్స్కి కాల్ చేశాడు కృష్ణకాంత్. వాళ్ళు కూడా ఆనందంగా పెళ్లి చూపులకి వస్తాము అని చెప్పారు. ఇక మంచి ముహూర్తం చూసుకొని వాళ్ళు వస్తున్నట్టు చెప్పడంతో ఆ రోజు ఇంట్లో పెద్ద హడావిడే జరిగింది. ఇంటిని అలంకరించి వైదేహిని కూడా బుట్ట బొమ్మలా రెడీ చేసింది ప్రియా. చాలా బాగున్నారు మేడం, నాకే ముద్దు చేస్తున్నావు, ఇంకా మా అన్నయ్యకి ముద్దు రాకుండా ఉంటావా చెప్పు అంటూ తనని ఆట పట్టిస్తూ ఉంది. అత్తా, మమ్మీ చెప్పేది నిజమేనా అంటూ వైదేహి దగ్గరికి వచ్చాడు అద్వైత్. అద్దు, మమ్మీ ఏం చెప్పింది నాన్న అడిగింది వైదేహి.
నువ్వు పెళ్లి చేసుకొని ఎక్కడికో వెళ్ళిపోతావంట, ఇక్కడ ఉండవంట, నిజమేనా అడిగాడు అద్వైత్. అద్వైత్ నువ్వు కామ్గా ఉండు అంది ప్రియా. ప్లీజ్ మమ్మీ, నేను అత్తతో మాట్లాడుతున్నా, నువ్వు చెప్పు అత్త, నిజంగా నువ్వు పెళ్లి చేసుకొని ఎక్కడికో వెళ్ళిపోతావా? ఇప్పుడు వచ్చే అంకుల్ వాళ్ళు నిన్ను వాళ్ళతో తీసుకెళ్ళిపోవడానికే వచ్చారా? అమాయకంగా అడిగాడు అద్వైత్. అవును అద్దు, నిజమే, నన్ను తీసుకెళ్ళిపోవడానికి అంకుల్ వచ్చారు నవ్వు ఆపుకుంటూ చెప్పింది వైదేహి. అంతే, అక్కడే కూర్చొని ఏడవడం మొదలుపెట్టాడు అద్వైత్. అయ్యయ్యో, నేను అబద్ధం చెప్తున్నానురా, నిజంగా ఇక్కడే ఉంటా నేను అంటూ అద్వైత్ని ఊరుకోబెట్టే ప్రయత్నం చేసింది వైదేహి. నువ్వు వెళ్ళిపోతావు నాకు తెలుసు, నువ్విప్పుడు నేను ఏడకుండా ఉండటానికి చెప్తున్నావు కదూ అంటూ గుక్క పెట్టి ఏడవడం మొదలుపెట్టాడు. కొడుకు ఏడుపు విని అక్కడికి వచ్చాడు కృష్ణకాంత్. అద్వైత్ ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? తండ్రి సీరియస్గా అడిగేసరికి వైదేహి వెనక్కి వెళ్ళి దాక్కొని తల మాత్రమే లైట్గా బయటపెట్టి కృష్ణకాంత్ వైపు చూశాడు. తండ్రి తనని సీరియస్గా చూస్తూ ఉండేసరికి వైదేహి చీర కొంగులో దాక్కుండిపోయాడు. ప్రియా, శశిధర్ వాళ్ళు వచ్చారు, ఒక ఫైవ్ మినిట్స్ ఆగి వైదుని తీసుకొనిరా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు కృష్ణకాంత్. తండ్రి వెళ్ళిపోయాక అప్పుడు బయటికి వచ్చి వైదేహికి జడ్పీస్ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అద్వైత్. పాపం వదిన, నువ్వు అప్పుడే వాడికి ఎందుకు చెప్పేశావు అడిగింది వైదేహి. నేనెక్కడ చెప్పాను, నేను మీ అన్నయ్య మాట్లాడుకుంటుంటే విన్నాడు, ఆ తర్వాత చెప్పే వరకు నా ప్రాణం విసుగు పుట్టించేశాడు చెప్పింది ప్రియా. పాపం ఇప్పుడు నుంచే ఏడుస్తున్నాడు చూడు. పర్లేదులే, ఒక వన్ ఇయర్లో వాడికి పెళ్ళాన్ని ఇచ్చేస్తా అని చెప్పు, అప్పుడు వాడే ఊరుకుంటాడు నవ్వుతూ చెప్పింది ప్రియా. ప్రియా మాటలకి నవ్వేసింది వైదేహి కూడా. నిజంగా వదినా, నాకు కూతురు పుడితే ఖచ్చితంగా వాడికి పెళ్ళామే చెప్పింది వైదేహి. సరే సరే పద, టైం అవుతుంది అంటూ చెప్పడంతో కిందకి వెళ్ళింది వైదేహి. శశిధర్ వైదేహి ఫోటో ముందుగా చూసినా కూడా డైరెక్ట్గా తనని చూసేసరికి అలా ఫ్రీజ్ అయి ఉండిపోయాడు. శశి, అమ్మాయి నీకు నచ్చిందా అడిగాడు శశిధర్ తండ్రి. నాన్న, నేను తనతో మాట్లాడాలి అనుకుంటున్నా అన్నాడు శశిధర్. వైదేహి, అబ్బాయిని నీ గదిలోకి తీసుకొని వెళ్ళమ్మా అన్నారు నారాయణమూర్తి గారు. సరే నాన్న అంటూ అతని వైపు చూసి ముందుకి నడిచింది. వైదేహి వెనకే అడుగులు వేశాడు శశిధర్ కూడా. ఇక ఇద్దరు రూమ్లోకి వెళ్ళగానే డోర్ దగ్గరికి వేసింది వైదేహి. నేను నీకు నచ్చానా? స్ట్రైట్ ఫార్వర్డ్గా అడిగాడు శశిధర్. తల దించుకొని సిగ్గుపడుతూ నచ్చారు చెప్పింది వైదేహి చిన్నగా. అదే మాట నా కళ్ళల్లోకి చూసి చెప్తే బాగుంటుంది అని నేను అనుకుంటున్నా చెప్పాడు శశిధర్. శశిధర్ వైపు చూడాలి అంటే సిగ్గు ముంచేస్తూ ఉంటే భారంగా కనురెప్పలు ఎత్తి శశిధర్ వైపు చూసింది. ఇప్పుడు చెప్పు. నచ్చారు సిగ్గుపడుతూ చెప్పింది. నేను మన పెళ్ళి గ్రాండ్గా కాకుండా సింపుల్గా జరగాలి అనుకుంటున్నాను. ఎందుకు అంటే మనం ఒక్కరోజు ఖర్చు పెట్టే ఖర్చు కొన్ని జీవితాల్ని మార్చగలదు. ఇలాంటి అనవసరమైన ఖర్చు కాకుండా ఆ పెళ్ళికి అయ్యే ఖర్చుని నా కంపెనీలో వర్కర్స్కి ఈక్వల్ అమౌంట్లో డిస్ట్రిబ్యూట్ చేద్దాం అనుకుంటున్నాను. నువ్వేమంటావు? శశిధర్ రూపం చూడగానే నచ్చింది. ఇప్పుడు అతని మాటల్లో అతని వ్యక్తిత్వం బయటపడుతుంటే అతని మీద గౌరవం, ప్రేమ, అభిమానం అన్నీ పెరిగిపోతున్నాయి. నాకు మీరు చెప్పింది నచ్చింది చెప్పింది వైదేహి. అయితే వచ్చే ముహూర్తానికి నిన్ను పెళ్లి చేసుకుని నా ఇంటికి తీసుకుని వెళ్ళిపోతా, ఏమంటావ్? ఓకేనా? అడిగాడు శశిధర్. సరే చెప్పింది వైదేహి. అయితే బయట అందరికీ ముహూర్తం చూడమని చెప్తా. ఆ మాటకి సిగ్గుపడుతూ అక్కడి నుంచి బయటికి వచ్చేసింది. శశిధర్ కూడా నవ్వుకుంటూ అక్కడి నుంచి బయటికి వచ్చేశాడు. ఇక పెద్దవాళ్ళు కూడా దగ్గరలోని మంచి ముహూర్తం చూసి వాళ్ళకి పెళ్లి జరిపించారు. After four months. ఏంటి మేడం ఏం చేస్తున్నారు? మొన్నటి నుంచి మొగ్గుడిని కూడా పక్కన పెట్టేసి మరీ ఏదో అల్లుతున్నా, ఏం అల్లుతున్నారో తెలుసుకోవచ్చా? మంచం మీద కూర్చొని స్వెటర్ అల్లుతున్న వైదేహి పక్కన పడుకొని అడిగాడు శశిధర్. ఏం లేదు శశి, నా మేనల్లుడికి స్వెటర్ ఆల్రెడీ జీవన్కి అల్లేశాను, ఇంకా అద్వైత్కి అల్లాలి. ప్రతి ఇయర్ వాళ్ళిద్దరికీ నేనే అల్లి వేస్తూ ఉంటాను. ఈ ఇయర్ వేయకపోతే అద్వైత్ ఇల్లు పీకి పందిరి వేస్తాడు. బయట కొన్న స్వెటర్స్ కూడా వాడడు. వాడు కేవలం నా చేత్తో అల్లినవి మాత్రమే వేసుకుంటాడు. నా మేనల్లుడు అండ్ మనకి కాబోయే అల్లుడు చెప్పింది వైదేహి. అబ్బో, మనకి కాబోయే అల్లుడు అంటే ముందు మనకి కూతురు పుట్టాలి కదా మేడం. అలా పుట్టాలి అంటే కొంచెం కష్టపడాలి కొంటెగా అన్నాడు శశిధర్. శశి సిగ్గుపడుతూ భర్త వైపు చూస్తూ ఉన్న టైంలోనే అక్కడికి వచ్చాడు శశిధర్ తమ్ముడు మహిధర్. అన్నయ్య, వదిన రావచ్చా? డోర్ బయటే నిలబడి అడిగాడు. మహి లోపలికి రా అన్నాడు శశిధర్ లేచి కూర్చుంటూ. సారీ, మీ ఇద్దరిని డిస్టర్బ్ చేశానా? నిజంగా సారీ అన్నాడు మహిధర్. అయ్యో అలాంటిదేం లేదు మహి, నువ్వు చెప్పు ఏమైంది అడిగింది వైదేహి. వదిన, అన్నయ్య ఈ ఫోటో చూడండి అంటూ ఒక ఫోటో ఇద్దరి ముందు పెట్టాడు. అమ్మాయి చాలా బాగుంది, ఎవరు అడిగింది వైదేహి. నీకు కాబోయే చెల్లి, అంతేనా తమ్ముడు గారు? చిరునవ్వుతో అడిగాడు శశిధర్.
ఆ మాటకి వెర్రి నవ్వు ఒకటి నవ్వుతూ, అది మీరిద్దరూ అమ్మా నాన్న మీరు నలుగురు ఒప్పుకుంటేనే తను మన ఇంటికి కోడలవుతుంది, లేదు అంటే అంటూ ఆపై చెప్పలేక ఆపేశాడు మహిధర్. ఆ మాటకి ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు శశిధర్ వైదేహి ఇద్దరు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.